సో ఒకప్పుడు అర్జునుడు, దుర్యోధనుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళారట. దేనికోసమని? సహాయం చేయమని కోరడానికి వెళ్ళారట. కానీ ఎలాంటి సహాయం అడుగుతున్నారు ఇద్దరు? ఇద్దరికీ ఒకటే కోరిక. ఏంటంటే వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క రాజ్యం కావాలని ఇద్దరికీ ఒకటే కోరిక. కోరిక ఒకటే, కానీ దాని యొక్క మూల్యం డిఫరెంట్. అంటే ఇప్పుడు మనం ఎలా చెప్పచ్చు అంటే, మనం ఒక షాప్కి వెళ్ళాం అనుకోండి, 1000 రూపాయలు తీసుకుని వెళ్తే 1000 రూపాయల వరకే కొనుక్కోగలం. అదే 1,00,000 రూపాయలు తీసుకెళ్తే అంతవరకు తీసుకెళ్ళగలం. సో ఇద్దరూకి వెళ్ళారు, కానీ ఇద్దరిలో ఆ తీసుకెళ్ళే అంటే ఆ పుణ్యమేమో తక్కువ తీసుకెళ్ళినవాడు దుర్యోధనుడు. ఎందుకు తక్కువ తీసుకెళ్ళగలిగాడు? అదే అర్జునుడు ఎందుకు ఎక్కువ తీసుకెళ్ళగలిగాడు అంటే, మనం ఇక్కడ కేవలము ధ్యానం చేసిన తర్వాత నేర్చుకుంటున్నాం కాబట్టి కేవలము అది ఒక కథలాగా కాదు, ఒక పురాణిక్గా కాకుండా ఇంకొంత లోతుగా మన జీవితంలో ఎలా అన్వయం చేసుకోవచ్చో అలా తెలుసుకుంటున్నాం అనమాట. ఇక్కడ అర్జునుడికి ఎందుకు ఎక్కువ పుణ్యం తీసుకోగలిగి వెళ్తున్నాడంటే అర్జునుడి మైండ్ కామ్గా ఉందన్నమాట. అంటే అయిందేందో అయింది పాస్ట్, నాకు నా కోరిక తీరాలి అన్నది అదొక్కటే, ఆ సరెండర్ ఒక్కటే, అంటే తన్ని తాను దత్తం చేసుకోవడం ఒక్కటే ఉంది. కానీ దుర్యోధనుడికి అలా లేదు. అమ్మో ఎక్కడైనా కృష్ణుడు తనకి సహాయం చేయలేడేమో, ఒక రకమైన ఫియర్ ఉందన్నమాట. నాకు సహాయం చేయకుండా అర్జునుడికి చేసేస్తారు, నా దగ్గరికి రావాల్సింది రాదు అన్న ఇది అనమాట. ఆ భయంతో అతని యొక్క మనస్థితి అలా ఉంది అనమాట ఆ టైంలో. అంటే నో మ్యాటర్ ఎలా ఉన్నా కూడా భగవంతుడు మాత్రము యూనివర్స్కి ప్రతి వాళ్ళని ఉపయోగించుకుంటారు. అది వాళ్ళు ఎక్కువ పుణ్యం చేసుకున్నారా, తక్కువ పుణ్యం చేసుకున్నారా, లేకపోతే ఎక్కువ ఎనర్జీస్ ఉన్నారా, తక్కువ ఎనర్జీస్ ఉన్నారా అన్నతోటి ఆయనకి పని లేదు. కరెక్ట్ టైంలో కరెక్ట్గా ప్రతి వాళ్ళని యూస్ చేస్తారు. సో ఇక్కడ అలాగే ఇద్దరిని తీసుకొచ్చారనమాట. కృష్ణుడి వైపు నుంచి చూస్తే ఇద్దరితోటి ఆయనకి యూనివర్స్కి హెల్ప్ చేసేందుకు కరెక్ట్గా ప్లేస్మెంట్ అయితే ఉంది. కానీ ఒకళ్ళ అర్జునుడిది మైండ్ ఏమో కామ్గా ఉంది, దుర్యోధనుడి మైండ్ మాత్రం యాజిటేటెడ్గా ఉంది. ఎప్పుడైనా యాజిటేటెడ్గా ఉన్నా, ఫియర్ఫుల్గా ఉన్నా, కొంచెం భయంతో ఉన్నా కూడా ఏమవుతుందంటే వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ దగ్గర లిమిటెడ్గా ఉంది అని అనిపిస్తుంది అన్నమాట. అంటే ఇప్పుడు దుర్యోధనునికి ఎలా అనిపించిందంటే, కృష్ణుడి దగ్గరికి అయితే వెళ్ళాడు, సహాయం కావాలని మాత్రం వెళ్ళాడు. కానీ అతనికి యొక్క ఆలోచన ఎలా ఉందంటే, అమ్మో అర్జునుడికి హెల్ప్ చేసేస్తాడేమో, మొత్తము నా మొత్తం నేను అతనికి చేతిలో, కృష్ణుడి చేతిలో మొత్తం నేను పెడితే, అతని జీవితాన్ని పెడితే నాకు సరైన న్యాయం చేకూరదేమో అన్న ఒక భయం ఉందన్నమాట. ఆ భయం ఉండటం వల్ల అతను ఏం చేశాడంటే తల దగ్గర కూర్చున్నాడు. అంటే తల దగ్గర కూర్చున్నాడు అని అంటే ఇక్కడ ఏంటి అంటే మీనింగ్, నా డెసిషన్స్ నేనే తీసుకుంటా, అంటే నా నిర్ణయాలు నేనే తీసుకుంటాను, నాకు కృష్ణుడితోటి పని లేదు. కృష్ణుడు నాకు ఒక నా కింద పని చేయాలి తప్పితే నాలాగా నేను చెప్పినట్టు పని చేసే వాళ్ళు కావాలి తప్పితే ఆయన చెప్పింది నేను వినను అన్న ధోరణిలో ఉందన్నమాట అతనికి. ఎందుకు అటువంటి అంటే అతనికి ఓకే కృష్ణుడికి ఇస్తే అతనికి న్యాయం చేయకూడదేమో అన్న భయం అనేది ఒకటి ఉందన్నమాట. అదే అర్జునుడు కాళ్ళ దగ్గర ఎందుకు కూర్చున్నాడు అంటే, అర్జునుడు ఏమంటున్నాడంటే కాళ్ళు దేనికి సంకేతాలంటే ఇక్కడ ఫాలోయింగ్కి, అంటే ఇతరులు ఏం చెప్తే కాళ్ళకి తనని తాను నిర్ణయం తీసుకోవడం రాదు కదా, ఫీట్కి ఓన్లీ తలకి మాత్రమే చేయటం వచ్చు, కానీ దానికి పని చేయటం నడవడం రాదు. కాళ్ళకి మాత్రం పని చేయటం నడవడం వచ్చు, కానీ నిర్ణయాలు తీసుకోవడం రాదు. నిర్ణయాలు తీసుకోవడం రాదు కాబట్టి నేను నా నిర్ణయాన్ని నేను తీసుకోను. అంటే నా నిర్ణయం తీసుకోను అంటే అసమర్థత వల్ల కాదు. ఇక్కడ ఎలా చెప్తున్నారంటే అర్జునుడు నాకంటే మంచి స్థాయిలో ఉన్నాడు కాబట్టి కృష్ణుడిని నేను కృష్ణుడితోటి ఫాలో అవుతాను. అంటే ఇక్కడ గురువు కిందనే కాకుండా మనము ప్రాక్టికల్గా ఆలోచనలోకి వస్తే ఇదే చెప్తున్నారు అనమాట. అంటే నేను నాకంటే ఒక మంచి స్థితిలో ఉన్నారు కాబట్టి, అలా గురు స్థానంలో ఉన్నారు, మంచి స్థితిలో ఉన్నారు, ఆయన చేసిన నిర్ణయాలన్నీ కరెక్ట్గా ఉంటాయి కాబట్టి ఆయన నిర్ణయాలతోటి నేను ఫాలో అవుతాను అన్నట్టుగా ఆయన పాదాల దగ్గర కూర్చున్నారన్నమాట. అంతేకాకుండా ఆయన యొక్క ఆలోచన ప్యూర్గా ఉంది. ఎందుకంటే ఓకే ఫర్ ఎనీ రీజన్ ఆయనకి కాకుండా దుర్యోధనుడికి ఇచ్చినా కూడా అర్జునుడి స్థాయి ఎలా ఉందంటే సరే that's fine, అదే కరెక్ట్ ఏమో అన్నట్టుగా ఉందన్నమాట. అంటే కృష్ణుడు ఏం చేస్తే అది కరెక్ట్ అని అన్నట్టుగా ఉంది. ఎందుకు ఆయనకంటే నా పెద్ద స్థాయిలో ఉన్నారు, నా గురు స్థానంలో ఉన్నారు అని ఒక గురు భావంలో ఉన్నారు అనమాట. సో ఎప్పుడైతే మనకంటే పెద్ద స్థాయిలో ఉంది, పెద్ద దాంట్లో ఉన్నారు అనుకున్నాం అనుకోండి, మనని మనము దత్తత చేసేస్తాం, మనని మనము సరెండర్ అయిపోతాం అనమాట. ఇక్కడ అదే సరెండర్ అందుకని వచ్చిందనమాట. అంటే ఇప్పుడు మనకంటే చదువుకున్న వాళ్ళు వచ్చారనుకోండి, మనకంటే బాగా తెలివైన వాళ్ళు ఉన్నారనుకోండి, మనం ఏమంటాం, వాళ్ళ నిర్ణయం కరెక్టే అని ఎలా అయితే యాక్సెప్ట్ చేసేస్తామో, ఇక్కడ కూడా కృష్ణుణ్ణి అలా కంప్లీట్గా యాక్సెప్ట్ చేస్తున్నారు. అందుకు సంకేతంగా పాదాల దగ్గరే ఉన్నారన్నమాట. అది సంకేతం, పాదాల దగ్గర ఉండడం అనేది హ్యూమిలిటీ వల్లనో హంబుల్నెస్ అనేది ఒకటి ఉంది, కాదని నేను అనను. కానీ అంతేకాకుండా ఒక ఫాలోయింగ్ అనేది అనమాట. అంటే తన నిర్ణయం కంటే గురువుగారు చెప్పిందే కరెక్ట్ అన్న ధ్యాసలో ఉన్నారన్నమాట అక్కడ. అది ఇక్కడ కృష్ణుడు నేర్పిస్తున్నది ఏంటంటే, ఫస్ట్ గురువు దగ్గరికి వచ్చినప్పుడు అసలు నీ నీ నిర్ణయాలు నువ్వే తీసుకుంటావా, లేక గురువు యొక్క నిర్ణయాలు నువ్వు తీసుకోవడానికి రెడీగా ఉన్నావా అని చూపిస్తున్నారు అనమాట. అందుకనే ఆయన మళ్ళీ క్వశ్చన్ అడుగుతారన్నమాట. ఈవెన్ దుర్యోధనుడు ఫస్ట్ వచ్చినా కూడా నేను అర్జునుడికే నేను నీకు ఒకసారి ఛాన్స్ ఇస్తాను అని ఇంకొక టెస్ట్ కూడా పెట్టారన్నమాట అక్కడ. నువ్వు నీ అంతటి నువ్వు తీసుకుంటావా నిర్ణయము, నా నిర్ణయం మీద ఫాలో అవుతావా? ఎందుకంటే ఇది మా అంత పెద్ద నిర్ణయం నా మీద పెడితే మళ్ళీ రేపు రిగ్రెట్ అవ్వకూడదు అన్నట్టుగా చెప్తున్నారన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఆలోచించండి చూస్తే కనుక మనకి కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ప్రతి ఒక్క ఆ డిజైర్ని, అంటే ప్రతి ఒక్క కోరికని కూడా నేను కంప్లీట్గా ఫుల్ఫిల్ చేస్తాను, దాంట్లో డౌట్ ఏమి లేదు అని చెప్తున్నారు అనమాట ఇక్కడ. సో ప్రతి ఒక్క కోరికని కూడా, అంటే వెదర్ అది దుర్యోధనదైనా అర్జునుదైనా ఇద్దరిది నేను తప్పకుండా నెరవేరుస్తాను అని చెప్తున్నారన్నమాట అక్కడ. సో కానీ ఇక్కడ ఓన్లీ ఎక్కడ లాభం వచ్చింది అని అంటే, ఈయన అర్జునుడి యొక్క మైండ్ కామ్గా ఉండి ఒక ప్యూర్ థాట్స్ తోటి కంప్లీట్గా నాకంటే మంచి నిర్ణయాలు తీసుకోగలరు అన్న దాంతోటే చెప్తున్నారన్నమాట. సో అందుకని ఆయనకి అర్జునుడికి ఏమొచ్చింది, గురుతత్వమైన గురు రూపమైన కృష్ణుడు దొరికారు. అదే దుర్యోధనుడికి ఏమొచ్చింది, దుర్యోధను కూడా అడిగారు, కానీ దుర్యోధనుడికి ఏమొచ్చిందంటే తాను ఏం చెప్తే అది ఫాలో అయ్యే వాళ్ళు కావాలని అన్నారు. సో ఆయన ఏమన్నారు, సరే నేను నీకు నా ఈక్వల్గా నేను పంపిస్తాను, వాళ్ళు నిర్ణయాలు తీసుకోరు, నీ నిర్ణయమే ఫాలో అవుతారు అంటారు. సో నీ నిర్ణయాన్నే ఫాలో అవుతారు కాబట్టి అక్కడ ఒక ఫెయిల్యూర్ ఎందుకు వచ్చిందంటే దుర్యోధనుడు కరెక్ట్ మైండ్ సెట్లో లేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా తీసుకోవాలో నిర్ణయం తెలియదు. ఆ తెలియకపోవడం వల్ల, అలా తెలియకపోయినప్పుడు వేరే వాళ్ళని అడగాలి కదా, అది కూడా తీసుకోకపోవడం వల్ల తనకి కృష్ణుడి యొక్క సహాయం దొరికినప్పటికీ కూడా ఒక ఫెయిల్యూర్ అవడానికి అవకాశం ఉంది, ఆ అవకాశం అయిందనమాట.
ఇది కేవలము మళ్ళీ మనము ఎప్పుడో జరిగింది, ద్వాపర యుగంలో జరిగింది అని అంటే దానికి కరెక్ట్ కాదనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా మనలో కొంతమంది, చాలామంది కూడా మనకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉంటుందంటే, నేను చెప్పిందే జరగాలి, అది 100% జరగాలి, ఎట్లా ఎట్టి పరిస్థితుల్లోనూ దీంట్లోకి మార్పులు ఉండకూడదు. అంటే ఎదుటివాడి ఆలోచనలు ఎవరైనా సజెషన్స్ ఇస్తున్నా కూడా ఒక రకంగా వినకపోవడము, ఆర్ మూర్ఖంగా దాని మీద వాదించడము. దీన్నే మళ్ళీ సాయిబాబా గారు ఏమంటారంటే, 10 మాటలకు ఒక్క మాట సమాధానం చెప్పాలి, 10 మాటలకి ఒకటే మాట సమాధానంతో చెప్పాలి, ఎక్కువ మాటలు మాట్లాడొద్దు అని చెప్తారు. అయినప్పటికీ కూడా ఆ దుర్యోధనుడు అంటే మళ్ళీ ఇంకొక విధంగా చెప్పాలంటే కరిపురుషుడు యొక్క అవతారము, పార్ట్ ఆఫ్ అవతారం దుర్యోధనుడు ఎలా అయి ఉంటుందో, సో అవి కూడా ఇప్పుడు కూడా ఈ జనరేషన్లో కూడా ఉన్నాయి అని చెప్పి అనొచ్చు. ఒక్కొక్కసారి మాటకు వినకపోవడము ఇలాంటివి జరుగుతూ ఉన్నవి ఎప్పుడు జరుగుతుంటాయంటే అది ఎప్పుడో ద్వాపర యుగంలోనే కాదు, మన టైంలో కూడా ఉన్నాయి అని చెప్పి. అంటే ఓన్లీ మైండ్ ఒక, అంటే మనకి మైండ్తో ఆలోచనలు ఒక్కటే వచ్చు, కానీ ఎగ్జిక్యూషన్ ఎలా చేయాలో తెలియదు. ఎప్పుడైతే ఎగ్జిక్యూషన్ తెలీదో కనీసం మనము వేరే వాళ్ళ హెల్ప్ అన్నా తీసుకోవాలి, ఒక మంచి నిర్ణయాలన్నా తీసుకోవాలి. సో ఇదే జరుగుతోందన్నమాట. దీన్నే ఇంకా మళ్ళీ అలా అని చెప్పి ఇప్పుడు అర్జునుడు మా యుద్ధంలో జరిగినప్పుడు యుద్ధంలో ఆయనకి ఏ నష్టము జరగలేదా అంటే అది కూడా కరెక్ట్ కాదనే చెప్పాలి. ఎందుకంటే అర్జునుడు తన మొత్తం సంతానాన్ని కోల్పోయాడు. ఉప పాండవులు కోల్పోయారు, అభిమన్యుణ్ణి కోల్పోయాడు. అయినప్పటికీ కూడా ఆయన కేవలం పరీక్షితుడు మాత్రమే మిగిలాడనమాట. అయినప్పటికీ కూడా ఆయన కృష్ణుణ్ణే నమ్మాడు, కృష్ణుడిని మాటనే విన్నాడు. అంటే సేమ్ అర్జునుడు తనకు ఒక కోరికతో వచ్చాడు కృష్ణుడి దగ్గరికి. ఏంటి, నాకు రాజ్యం ఇప్పించు అని చెప్పి కోరికతో వచ్చాడు. కృష్ణుడి యొక్క సహాయం, ఆయనని కృష్ణుడి యొక్క గురుతత్వాన్ని యాక్సెప్ట్ చేశారు, వచ్చాడు. అదే అర్జునుడు మళ్ళీ తను యుద్ధంలోకి వచ్చిన మొదటి రోజున అందరినీ చూసేసరికి నేను యుద్ధం చేయనన్నాడు. అప్పుడు మళ్ళీ కృష్ణుడే ఆయన్ని ఒప్పించి మళ్ళీ యుద్ధం చేయించాడు. ఎందుకు యుద్ధం చేయించాడు అని అంటే ఇక్కడ కేవలం మనము రాక్షసులను సమూలము చేయడానికి అనే కాకుండా ఇక్కడ అర్జునుడు పూర్తిగా లొంగిపోయాడనమాట కృష్ణుడికి. అంటే నువ్వు ఏం చెప్తే నేను అది చేస్తాను అని లొంగిపోయి తన యొక్క తన్ని తాను అంకితం అయిపోయాడనమాట పూర్తిగా. దీన్నే సాయిబాబా గారు సబూరి అని కూడా అంటారన్నమాట. ఇక్కడే పూర్తిగా తనని తాను దత్తం అంకితం అయిపోయాడనమాట. దీన్నే దత్తాత్రేయుడు వారి తత్వం కూడా అనమాట. తన్ని తాను అంకితం చేసుకున్నాడు అర్జునుడు ఇక్కడ. అంత అలా అయ్యేసరికి మళ్ళీ కృష్ణుడే బతిమాలవలసి వచ్చిందన్నమాట. లేదు, నువ్వు మళ్ళీ వదలడానికి వీల్లేదు, తన యొక్క నీ యొక్క కోరిక కూడా ఉంది, ఇది కేవలము ఇది బలమైన కోరిక కూడా, బలమైన కోరికను ఎలాగో ఆపకూడదు అన్నట్టుగా కూడా చెప్తూ, సో కృష్ణుడు మళ్ళీ ఆయన్ని హెల్ప్ చేశాడు. ఇక్కడ మళ్ళీ నేను సాయిబాబా గారి యొక్క కోట్ చెప్పాలనుకుంటున్నాను. మీకు గుర్తుందో లేదో, ఆ సాయిబాబా చదువుతున్నప్పుడు మన ఒక సన్యాసి తన యొక్క తల్లి సన్యాసత్వం తీసుకోవద్దని చెప్తున్నా కూడా వినకుండా సన్యాసం తీసుకుంటారన్నమాట. అప్పుడు తన కొన్ని రోజుల తర్వాత తన తల్లికి ఒంట్లో బాగాలేదు, తన తల్లి దగ్గరికి వెళ్ళిపోవాలి అని అన్నప్పుడు సాయిబాబా గారే ఆయన్ని ఆపేసేసి వెళ్ళనీయకుండా చేసి ఆయన్ని భగవంతుడి యొక్క కథలు లీలలు నేర్పించి చివరికి ఆయనకి మోక్షం ఇప్పిస్తారు. అంటే ఇక్కడ ఎక్కడో ద్వాపరయుగంలోనో ఎప్పుడో జరిగింది కాదు, ఇక్కడ ఈ కలియుగంలో కూడా మన సాయిబాబా లాగా ఆ కృష్ణుడే సాయిబాబా రూపంలో వచ్చి మనందరికీ సహాయం ఆయనకి ఆ సన్యాసికి ఎలా అయితే మనకి సహాయం చేశాడో మనందరికి కూడా ఎప్పుడూ కూడా సదా సర్వత్రా కూడా ఆ భగవంతుడి యొక్క శరణు వేడితే, కంప్లీట్గా సరెండర్ అవుతే మనకి కంప్లీట్గా ఆయన సహాయం చేస్తారని అనమాట. అంటే ఇక్కడ అలా అని చెప్పి ప్రతిదీ అంతా మనకి గేనే వస్తుంది, ఎక్కడ మనకి లాస్ రాదు అని కాదు. మళ్ళీ ఇక్కడ అర్జునుడే చూపిస్తున్నాడు, తన తన సంతానం కోల్పోయినప్పుడు కూడా ఎంతో శ్రద్ధగా వెయిట్ చేశారనమాట. అంటే ఇక్కడే శ్రద్ధ ఉంది, సబూరి కూడా ఉందన్నమాట. ఈ కథ యొక్క తాత్పర్యం ఏంటంటే ఆ శ్రద్ధ సబూరి మన జీవితంలో కూడా నేర్పించుకోవాలి, చేయాలి అని. అంటే మరి భగవంతుడి యొక్క అంత కరుణ ఉన్నప్పుడు వాళ్ళకి ఫస్ట్ అసలు అంత కష్టం ఎలా వచ్చింది, రాజ్యం ఎలా ఓడిపోయారు, ఇవన్నీ అని ఆలోచిస్తుంటే ఒక ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ ఎటువంటిది అయినప్పటికీ కూడా, అంటే మన జీవితంలో మన పాస్ట్లో ఎటువంటి కర్మ అయినప్పటికీ కూడా ఈ ప్రారబ్ధ కర్మలు అంటే ఈ ప్రజెంట్ లైఫ్లో మనం కనుక భగవంతుడి యొక్క పాదాలు పట్టుకుంటే, అంటే ఆ పూర్తిగా ఆ గురుతత్వం యొక్క పాదాలు పట్టుకుంటే, ఈ ప్రారబ్ధ కర్మతోటి అంటే మన కరెంట్ యొక్క దీంతో మనము పాస్ట్ యొక్క కర్మల్ని జయించవచ్చు అని అర్జునుడు మనకి చూపిస్తున్నారు అనమాట ఇక్కడ. అంటే ఆయన పాస్ట్లో ఏదైనప్పటికీ వాళ్ళ ఎలా ఎలా రాజ్యం పోయినప్పటికీ కంటే కూడా ఆయన కరెంట్ స్టేట్లో కృష్ణుడంతటి వాడి పాదాలు పట్టుకోవడం వల్ల తన జీవితంలో తన్ని తాను ఎక్కడైతే అర్జునుడు కృష్ణుడు ఉంటాడో అక్కడ తప్పకుండా విజయం చేకూరుతుంది అన్న సంగతిని తెలియజేస్తారు అనమాట. అంటే ఆయన యొక్క ప్రతి ఒక్క అలా ఫాలో అయ్యారన్నమాట కంప్లీట్గా తన్ని తాను. సో ఇక్కడ ఎక్కడైతే భగవంతుణ్ణి ఎప్పుడైతే మనం ఫాలో అవుతున్నామో అక్కడ మన మైండ్ యొక్క ఆ ఫియర్, భయాలు అన్నిటినీ వదిలేసేసి మనము ముందరకు వెళ్ళడమే మనం ఆ భగవంతుడి యొక్కకి మనం ఇచ్చే యొక్క నివాళి అని చెప్పచ్చు అనమాట. సో ఇది అంతేకాకుండా ఒక ప్రతి విషయంలోనూ కృష్ణుడి తత్వాన్ని మనం చూస్తున్నప్పుడు ఏం చెప్తూ ఉంటారంటే ఆయన ఒకసారి ఎప్పుడూ కూడా స్ట్రైట్గా కనిపించదు మనకి. ఒక్కొక్కసారి మన రాధాకృష్ణులు అయినప్పటికీ కూడా ఎప్పుడైనా కూడా మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఆయన ఇస్తున్నారో తెలియదు, ఇవ్వరో తెలియదు అనమాట. ఒక రకమైన మాయ కమ్ముతుంది అన్న టైంలో కూడా అంటే ప్రతి టైంలోనూ ఒక టెస్టింగ్ అనమాట. మనం మాట్లాడే ప్రతి మాటలోనూ ఒక టెస్టింగ్, మనం చేసే ప్రతి పనిలోనూ ఒక టెస్టింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ టెస్టింగ్స్ని పాస్ అవుతూ ముందరికి వెళ్ళడమే మన జీవితం యొక్క గమ్యం అన్నమాట. సో ఇక్కడ ఈ యుద్ధంలో కూడా మన జీవితంలో కూడా మన యుద్ధం జరుగుతున్నప్పుడు, అంటే మనం కూడా మనలో మంచి చెడు అనే యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా మనము సంయమనం పాటించాలి. అంటే సంయమనం పాటించాలంటే, ఓ మనకి ఇదేదో కష్టం వచ్చేసింది, ఈ కష్టం వచ్చేసింది కాబట్టి దేవుడు లేడు అని అనట్లేదు అక్కడ అర్జునుడు. తన యొక్క నష్టాలు కష్టాలు ఎటువంటివైనప్పటికీ కూడా దేవుడు ఉన్నాడని దేవుడు ముందర ఇదవుతున్నాం అనమాట, ముందరికి వెళ్తున్నారు అనమాట. సో అదే ఎప్పుడైతే అటువంటి నమ్మకంతో వెళ్ళగలుగుతున్నామో మనకి విజయమే అవుతుంది అని చెప్తున్నారు అనమాట. అంటే మనము కష్టాలు వచ్చినప్పుడు కూడా ఎంతో సంతోషంతో, ఎంతో నమ్మకంతో ముందరికి నడవాలన్నమాట. ఇప్పుడు మనం నడుస్తున్నప్పుడు ఒక ముళ్ళు వచ్చిందనుకోండి, ఆ ముళ్ళుని చుట్టూ, ఆ ముళ్ళు మీద కాలు పెట్టి వెళ్ళం కదా, చుట్టూ తిరిగి వెళ్తాం. అలాగే మన జీవితంలో కష్టాలు వస్తున్న సమయంలో కూడా అది మనకి పాస్ట్ నుంచి వచ్చింది. అంటే మనకి కిందటి జన్మల నుంచో లేదా వేరే ఎప్పటి నుంచో వచ్చింది, అదొక సంచిత కర్మ వచ్చింది. కానీ మన కరెంట్ టైంలో మన ప్రారబ్ధ కర్మ ద్వారా మనం ఏం చేయొచ్చు? ఓకే, మెడిటేషన్ చేసుకోవచ్చు. అలాగే మెడిటేషన్తో పాటు మనము క్షమాపణ వేడుకోవచ్చు, పశ్చాత్తాపము, ప్రాయశ్చిత్తము ఇవన్నీ చేసుకుంటే పరివర్తన ఆటోమేటిక్గా చెందుతాం కదా. ఎప్పుడైతే మనం పరివర్తన చెందుతామో మనకి మంచి కర్మలే వస్తాయి ఇంకా ఫ్యూచర్లో అని అన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలన్నమాట. విష్ణువు సదా పాముల మధ్యలో పడుకొని ఉంటారు. అంటే ఇక్కడ ఏంటి, పాము అంటే ఏదో పాము అని కాదు, ఇక్కడ ఒక రకమైన ఛాలెంజెస్ అనుకోవచ్చు మన లైఫ్లో. అంటే ఆ ఛాలెంజెస్ మధ్యలో పడుకొని ఉంటారు. ఎలా పడుకొని ఉంటారు? చాలా ప్రశాంతంగా పడుకొని ఉంటారు, ఎటువంటి ఆందోళన లేకుండా పడుకొని ఉంటారు. అంటే ఎటువంటి జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినప్పటికి కూడా ధైర్యంగా ముందుకు అడుగు వేయమని చెప్తున్నారన్నమాట. అప్పుడు ఏం జరుగుతుంది? అప్పుడు సాక్షాత్తు అమ్మవారు లక్ష్మీ అమ్మవారే వచ్చి ఆయన పాదాలు పట్టుకుంటున్నారు. అంటే అంతటి కనుక ఉంటే గనక, అటువంటి శక్తితో ఉంటే మనకి ఆటోమేటిక్గా అమ్మవారి యొక్క పూర్తిగా మనకి అది వస్తుంది, మనకి ఆవిడ అనుగ్రహము కలుగుతుంది అనమాట ఇక్కడ. సో అది చెప్తున్నారు ఇక్కడ ఈ కథలో. అంటే అంత శక్తిలో కూడా అది చెయ్యొచ్చు అని. అలాగే మనం దీన్ని ఇంకొక కోణంలో కూడా ఆలోచిస్తే, మన జీవితంలో దీన్ని ఎలా అన్వయం చేసుకోవచ్చు అని ఆలోచిస్తే ఇంకొక రకంగా మనము ఎప్పుడైతే కష్టం వచ్చిందో, అంటే ఇప్పుడు ఎలా ఉందంటే కోపము, అసూయ ఇవన్నీ ఎలా అయితే మనము తెచ్చిపెట్టుకున్నావో, కానీ హ్యాపీనెస్ ఉన్నది కూడా మన దగ్గరే ఉంది కదా. అంటే కోపం ఎలా అయితే ఉందో సంతోషం కూడా మన చేతిలోనే ఉంది. సో నీకు సంతోషాన్ని పట్టుకొని కోపాన్ని వదిలేసేయి, లేకపోతే బాధను వదిలేసేయి, దుఃఖాన్ని వదిలేసేయి. సో నీ రెండు నీ చేతిలోనే ఉన్నాయి. అంటే కోపము ఉంది, ద్వేషము ఉంది, సంతోషము ఉంది, ఆనందం ఉంది, అన్నీ నీ చేతిలో ఉన్నప్పుడు ఈ సంతోషాన్ని ఎందుకు నువ్వు తీసుకోవట్లేదు అని కృష్ణుడు చెప్తున్నాడు. కృష్ణుడు తత్వమే ఆనందము, ఆయన తత్వమే పూర్తిగా ఆనందం. ఆ ఆనందాన్ని స్వీకరించమని ఆయన చెప్తున్నారు అనమాట. మరీ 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 చెప్తున్నారు అనమాట. సో అలా మనము పర్పస్ఫుల్ అంటే మనలో కాన్షియస్గా ఆలోచించి, ఓకే, అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు కదా అందరూ, ఒక తెల్లటి కాగితం మీద ఒక చిన్నటి నల్లటి ఇంకు ఉంది, అందరూ ఆ నల్లటి ఇంకు మీదే చూస్తున్నారు కానీ తెల్లటి కాగితం చూడట్లేదు అని. ఇది కోట్, ఇది ఎవరైనా పంపిస్తే ఫార్వర్డెడ్ మెసేజెస్గా చూస్తూ ఉంటే చూస్తున్నంతసేపు సంతోషంగా బాగుంది అని మనం మాట్లాడుకోవటమే కాదు, దీన్ని మన జీవితంలో అన్వయం చేసుకోమని చెప్తున్నారు అనమాట కృష్ణుడు. అంటే ఇక్కడ అర్జునుడికి తన కొడుకులందరూ కూడా పోతున్నప్పటికీ కూడా యుద్ధాన్ని ఎక్కడా ఆపలేదు. మొదటి రోజున ఒక్కసారి ఆయన కొంచెం తడబడినా కూడా ఎక్కడా కూడా ఆపలేదు. ఎందుకని ఆపలేదు? కృష్ణుడి మీద నమ్మకంతో ఆపలేదు. అదే సబూరి. ఇక్కడ ఎక్కడా మనం ఆపకుండా, మన యొక్క యుద్ధాన్ని ఎక్కడా ఆపకుండా సంతోషంగా, ఓ ఇవాళ కాలేదు కానీ రేపటికి మనకి విజయం తథ్యమని, మనకి ఆనందం తథ్యమని సంతోషంగా మనం ముందుకు వెళ్ళమని ఆ అర్జునుడు ఈ స్టోరీ ద్వారా చెప్తున్నారు. అంటే తనని అంతగా తనని తాను సమర్పణ చేసుకున్నాడు అనమాట. అది ఇక్కడ మనము తెలుసుకోవాల్సిన విషయము. సో మనకి దుఃఖం వచ్చినప్పుడు కూడా ఓకే, దుఃఖము ఒక రీజన్కి వచ్చి ఉండొచ్చు, ఆ రీజన్ చిన్నది కాదు పెద్దదే అయి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మనం సంతోషపడడానికి ఎన్నో చాలా రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ చూసుకొని ఓకే ఈ రీజన్స్ బాగున్నాయి కదా, ఈ రీజన్స్ వల్ల నేను సంతోషంగా ఉన్నాను అని ముందుకు వెళ్తూ ఉంటే ఓకే ఈ కష్టానికి మనము దాన్ని చేసుకునే అవకాశం మనకి ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇక్కడితో నేను ఆపుతాను. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా లేకపోతే ఇంకేదైనా ఉంటే కనుక చెప్పండి, చేతులెత్తండి, then we can talk మనము. అలాగే అలాగే ఇంకొకటి కూడా ఉంది చెప్తున్నాను. ఏంటంటే BhagavadGita లో 2వ చాప్టర్లో 3వ వర్స్లో చెప్తారన్నమాట. BhagavadGita లో కృష్ణుడే ఈ మన ఈ దేహము ఎలా అయితే బాల్యము, యవ్వనము, ముసలితనం ఉంటుందో అలాగే మన సోల్ కూడా అదే రకంగా ఉంటుంది అని చెప్తున్నారు. కానీ అది ఈ మన కొత్త వెస్టర్న్ మాస్టర్స్ వచ్చిన తర్వాతనే దాని గురించి ఎక్కువగా ఆలోచించడం మొదలుపెట్టాను తప్పితే, ఈ BhagavadGita లో ఈ శ్లోకం మనం ఎప్పుడూ వింటూనే ఉంటున్నాము. సో మనకి మన సగం జీవితము, మన సగం జీవితం కాదు, పూర్తి జీవితము ఆ కృష్ణుడి యొక్క ఆనందంలో, అంటే మనకి ఏ కష్టం వచ్చినా కూడా అన్ని కష్టాల్ని పక్కన పెట్టి ఆయన యొక్క తత్వము సంతోషం కాబట్టి, ఆనందం కాబట్టి, ఆ ఆనందం యొక్క ఎనర్జీస్ చాలా హైగా ఉంటాయి కాబట్టి ఆనందం యొక్క ఎనర్జీస్ తోటే మనం ముందరికి వెళ్తే ఎటువంటి కష్టాన్నైనా కూడా మనము బయటపడిపోగలము. అదే చెప్తున్నారు. దీన్నే మళ్ళీ బాబా గారు కూడా ఏమంటారంటే, నేను నా తిజోరి తాళం చేయి మీకు ఇస్తాను, నీకేం కావాలంటే అది తీసుకో అంటున్నారు. కానీ ముందర అర్హత సంపాదించండి. అర్హత సంపాదించాలంటే ఏం చేయాలి? ఓ నేనేమన్నా పాపం చేశానేమో కింద జన్మలో, ఓ కింద అప్పుడు ఏదైనా తప్పు చేశానో ఇట్లా అనుకున్నంతసేపు మనకి ఆ అర్హత ఎలా వస్తుంది? ఓకే, నేను ఏదైనా చేసి ఉండుంటే దానికి క్షమాపణ చెప్పుకుంటున్నాను, కానీ ఈ క్షణం నుంచి నేను సంతోషాన్ని స్వీకరిస్తున్నాను. నేను ఎప్పుడైతే సంతోషాన్ని స్వీకరిస్తున్నానో నాకు ఎటువంటి కష్టాన్నైనా కూడా దాటుకునే శక్తి ఉంటుంది. అంటే ఇప్పుడు అంత కష్టం వచ్చింది, ఆ ఉప పాండవులు వెళ్ళిపోయిన తర్వాత, అభిమన్యుడు వెళ్ళిపోయిన తర్వాత ఆ తండ్రి యొక్క బాధ ఎంతగా ఉండుంటుంది. అయినప్పటికీ అర్జునుడు ఎక్కడా కూడా తాను అందులోంచి బయటపడలేదన్నమాట. తన యొక్క గురువు యొక్క నమ్మకంతో, అంటే ఆ ఆనందంతో మొత్తము ఆ యుద్ధాన్ని కంప్లీట్ చేశారు కదా. అలాగే మన జీవితం కూడా అటువంటి ఎటువంటి కష్టాలు వచ్చినప్పటికీ, ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎటువంటి ఇది వచ్చినా కూడా ఒక చిన్న తెల్లటి కాగితంలో ఒక చిన్నటి నల్ల మార్క్ కింద ఆలోచించి, మనం మిగతా తెల్ల కాగితం అంతా మంది బాగుంది కదా అందుకని అంటే దాన్నే సబూరి తోటి మనం ముందరికి వెళ్ళమని ఈ యొక్క పాఠం ఈ రోజున. చెప్పండి సార్. అందరికీ నమస్కారము. ముందుగా ప్రార్థన.